వీళ్ళు ఊర్లల్లో రెక్కాడితే డొక్కాడిన పరిస్థితి. మహిళా సంఘాల వారు చాలా మంది ఉన్నారు, ఇవాళ సెర్పు అధికారులు ఉన్నారు. అందరినీ కార్యోన్ముఖులు చేయాలి, ఈ అభివృద్ధిలో అందరి భాగస్వాములు కావాలి. ఈ ప్రాంతం కానీ ఈ దేశం కానీ వెనుకబడిపోయిందంటే కేవలం అవగాహన లోపంతో. మనకు వనరులు పుష్కలంగా ఉన్నాయి, వనరులను సరైన దిశలో ఉపయోగించుకోకనే మనం వెనుకబడ్డామనే విషయాన్ని మనం గుర్తించాలి. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్ ఎంత బ్రహ్మాండమైన స్కీమ్ అంటే ముప్పై శాతం ముప్పై ఐదు రైస్ మిల్. నేను బాబాపు ఒక అమాయకుడు, మా కార్యకర్తే ఆయన, ఆయనకు అసలు విషయ పరిజ్ఞానం జీరో, కానీ పట్టుబట్టిండు ఆయన పది లక్షల రూపాయల రుణం తీసుకున్నాడు, రైస్ మిల్ ఓపెనింగ్ కూడా అయింది. అంటే మనం కనీసం అవగాహన చెప్పలేని పరిస్థితి, అని అవగాహన తెప్పించలేని ప్రకారంగా అమలు కాలేదు. కేంద్రం వాటా కడుతుంది, రైతు వాటా వాటా కడుతున్నాడు, రాష్ట్ర ప్రభుత్వం కట్టలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మొన్న ఈ అసెంబ్లీలో కూడా చర్చకు వచ్చింది. కాబట్టి ఫసల్ బీమా యోజన కూడా ఈ సంవత్సరం నుంచి అమలవుతుంది. కాబట్టి అందరు కూడా క్రాప్ లోన్లు తీసుకున్న వాళ్ళకి ఆటోమేటిక్ గా అందులోకి వెళ్ళి ఫసల్ బీమా యోజన వాటా కూడా కట్ అవుతుంది క్రాప్ లోన్ తీసుకున్న వాళ్ళు. అడిషనల్ కలెక్టర్ గారు నేను చెప్పేది ఒకటే, గత ఐదు సంవత్సరాలుగా ఈ దహెగాం మండలంలో చాలా వరకు పంట నష్టం జరిగింది. ప్రతి సంవత్సరం పంట నష్టం జరిగింది. కేవలం ఫసల్ బీమా యోజన అమలు చేయకనే మన రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక్కడి నుంచి పడితే కొత్తిమీర దగ్గర నుంచి మొదలైతే కర్జీ, రాంపూర్, మొంట్లగూడ వరకు ప్రతి సంవత్సరం ఒక సంవత్సరం అయితే మూడు సార్లు పంట నష్టం జరిగింది.